ప్రభుత్వము పేదలకు ఇచ్చే ఇంటి పట్టాలు తన వద్ద పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేసిన విషయంలో దళారి సున్నపుగుట్ట తాండాకు చెందిన సభావత్ సోమ్లా నాయక్ పై కేసు నమోదు. కదిరి అర్బన్ సిఐ డివి నారాయణరెడ్డి అతనికి సహకరించిన మరికొందరు వ్యక్తుల పాత్ర పైన విచారణ. కదిరి టౌన్ శివాలయం వెనుక వీధిలో నివాసమున్న తాంబూరు పీరు నాయక్ అను వ్యక్తి తాను రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రభుత్వము పేదలు ఇచ్చే ఇంటి పట్టాలకు తనకు మరియు తన చెల్లెలకు మంజూరైన విషయంలో పట్టాలు తమకు ఇచ్చేందుకు పెద్ద మనిషిగా చలామణి అవుతూ మధ్యవర్తిగా ఉన్న సున్నపుగుట్ట తండాకు చెందిన సభావత్ సోమ్లా నాయక్ తమ వద్ద నుండి మొదట యాభై వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేయగా తాము ఇచ్చినాము అని, తర్వాత తమ పేర్లపై ప్రభుత్వము వారు పట్టాలు ఇవ్వగా అప్పటి నుండి తమకు వాటిని ఇవ్వకుండా అతని వద్దే ఉంచుకొని తాము పదే పదే వాటి గురించి అడుగుతుంటే అందుకు సదరు సోమ్లా నాయక్ వాటిని గత వారము తమకు ఇస్తాము అని చెప్పి కదిరికి రమ్మనగా చెప్పగా అక్కడికి వెళ్ళిన తమకు మీరు మంజూరు అయిన పట్టాలు మీకు ఇవ్వాలంటే మీరు నాకు ఇంకా రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసి తాను కూడా కొంతమంది వ్యక్తులకు పట్టా మంజూరు విషయములో ఖర్చు పెట్టినాను అని మాకు చెప్పగా తాము డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడిగినందుకు మా వద్ద ఉన్న ఇంటి పట్టాలు గుంజుకొని మాపై జులుము చేసి బలవంతముగా మా వద్ద ఉన్న పట్టాలు లాక్కొని వెళ్ళినాడని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగినది. Inspector of police Kadiri town P S.